నమస్తే, ప్రభాస్ మీడియాకి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయే అంశం చాలా సెన్సిటివ్ అయినటువంటి అంశం అండి. ఇందు ఇందులో ఎవరిని కించపరచాలని కానీ లేదా వేరే ఉద్దేశంతో కానీ ఈ వీడియో చేయట్లా. నా మనసుకి అనిపించినటువంటి మాటల్ని మాత్రమే నేను మీకు చెప్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, పది మందికి ఈ విషయం తెలియాలి అనుకుంటే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ ఏమనిపించినా చూసే నలుగురైనా సరే. యాక్చువల్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏపీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి పనిచేస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంతటి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని ఒక సామాన్యుడు దళిత బిడ్డ భయపెట్టాడండి. వాస్తవం ఇది. యాక్చువల్గా మీరు అనుకోవచ్చు, ఏంటి సపోర్ట్ చేస్తున్నాడు వీడు కూడా అదే క్యాస్ట్ అని. ఇక్కడ క్యాస్ట్ల పరంగా నేను మాట్లాడట్లేదు. ఇక్కడ నేను వచ్చేసరికి కమ్మ చౌదరి కులానికి చెందినటువంటి వాడిని, కమ్మ కులానికి చెందినటువంటి వాడిని. బట్ ఇక్కడ కుల ప్రస్తావన ఎందుకు? రాజకీయాలకి కులాలకి సంబంధం లేదు. ప్లస్ ఇంకొకటి, చాలామంది మాట్లాడుతున్నారు కుల సంఘాలు, హిందూ మత సంఘాలని అదని ఇదని ఇలా కించపరిచారని అదని చెప్తున్నారు. వాళ్ళు చేసేటటువంటి దుష్ట ప్రచారాలకి, వాళ్ళు చేసేటటువంటి కుల రాజకీయాలకి ఈ సంఘాలు కూడా తోడవుతున్నాయా? ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఒకప్పుడు అంటే రెండు వేల పంతొమ్మిదిలో ChandrababuNaidu గారిని ఎస్సీ కులానికి సంబంధించినటువంటి ఓట్లన్నీ కూడా, అంటే దళిత జాతికి సంబంధించినటువంటి ఓట్లన్నీ కూడా పడకుండా ఒక రాక్షస క్రీడ అనొచ్చు దీన్ని, లేదు అంటే కుల రాజకీయం, మన రాష్ట్రంలో ఉన్నటువంటి కుల పిచ్చిని అడ్డం పెట్టుకొని అదే కుల రాజకీయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. వాస్తవం ఇది. ChandrababuNaidu గారు మాట్లాడినటువంటి మాటల సందర్భంలో ఆ సందర్భం ఎందుకు వచ్చింది, ఆయన ఎందుకు అనాల్సి వచ్చింది అనేది కూడా ఆలోచించాల ఎస్సీ వాళ్ళు, వేరే కులాలు కావచ్చు, ఎవరైనా సరే ఆలోచించాల. ఆ మాట అనటానికి కారణమైనటువంటి ముందున్నటువంటి పదాలని కట్ చేసి, ఆ తర్వాత ఉన్నటువంటి పదాలని కట్ చేసి ఎస్సీలుగా మాలలుగా పుట్టాలని ఎవరు అనుకుంటారో ఆ ఒక్క పదాన్ని అడ్డం పెట్టి ChandrababuNaidu గారికి ఎస్సీ కులంలో అంటే ఆ ఎస్సీ ఎస్టీ ఏదైనా కానీ ఆ దిగువ జాతి కులాల్లో ఉన్నటువంటి వాళ్ళ చేత ఓట్లు పడనివ్వకుండా వాళ్ళల్లో విద్వేషాన్ని రగిల్చి మరీ ఓడిపోయేటట్లు చేశారు. ఆ తర్వాత తెలుసుకోలేదా మనం? ChandrababuNaidu గారు ఆ మాట అనలేదు, అది ఎందుకు అనాల్సి అంటే ఆ మాట యొక్క సారాంశం ఏంటి అనేది తర్వాత తెలుసుకోలేదా? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కట్ చేసి వేస్తున్నారో కట్ చేసి వేసి ఉన్నాడో అవన్నీ కూడా దాని ముందు ఆయన మాట్లాడటానికి ముందు ఉన్నటువంటి అసలు ఏ సన్నివేశంలో మాట్లాడాల్సి వచ్చింది, ఆ సన్నివేశానికి గురించి దీనికి తప్పుగా ఏమన్నా మాట్లాడా అని అర్థం చేసుకుంటే వీళ్ళు కట్ చేసినటువంటి కుల రాజకీయాలు చేస్తున్నటువంటి ఈ యధవలు చేసే పని జాగ్రత్తగా ఆలోచించుకుంటే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. పార్వతీదేవి గురించి వినాయకుడి గురించి కామెంట్ చేశారు అన్నారు అన్నారు కదా, అది ఏ సందర్భంలో అన్నారు? ఒక వ్యక్తి కావాలని పోస్ట్ పెట్టి కన్య మరియకి యేసు ప్రభు పుట్టడానికి గల సంబంధాన్ని అవమానకరంగా మాట్లాడారు. కన్య మరియ గర్భ గర్భవతి ఎలా అయింది, దానికి కారణం ఏంటి, ఒక సైనికుడనో ఇంకొకడనో ఇంకోడనో రకరకాలుగా మాట్లాడారు. ఆ మాటల్ని బేస్ చేసుకొని రాజేష్ మహాసేన అనే వ్యక్తి చెప్పినటువంటి మాటలు ఏంటంటే, దేవతలందరికీ కూడా ఈ రకమైనటువంటి శక్తి ఉంటుంది, వాళ్ళు దేవుని దేవతామూర్తులు కాబట్టి వాళ్ళకి ఆ శక్తి ఉంటుంది, వాళ్ళు ఒక ప్రాణాన్ని పోయగలరు మనిషితోటి సంబంధం లేకుండా. ఇది దేవుడు చేసినటువంటి కన్యమరికి దేవుడిచ్చినటువంటి వరం, అది గర్భాన్ని ఇచ్చాడు. అదేవిధంగా పార్వతీదేవి వినాయకుడిని సృష్టించింది. ఇలాగ మన పురాణాలు చూసుకుంటే ప్రతి ఒక్కరికి ఆ శక్తి అనేది ఉంటుంది. అది రాజేష్ మహాసేన చెప్పింది. ఇక్కడ ఎక్కడా కించపరచడం కాదది. నెక్స్ట్, ఒక అబ్బాయిని చా ఎవరన్నా ఉంటే ఆ కులాల వాళ్ళని చేసుకొని నా దగ్గరికి రండి, నేను హెల్ప్ చేస్తాను అన్నాడు. ఆ ఉద్దేశానికి కారణం ఏంటి మీకు తెలుసా? ఆ ముందు వీడియోలు చూసారా మీరు? అది తెలుసుకోండి. ఈ సంఘాలు కులాలు అనుకుంటా ఇంకా ఇంకా అదే రొచ్చులో పడి కొట్టుకుంటూ పోతుంటే మన రాష్ట్ర అభివృద్ధి ఎటుపోతుంది? కుల రాజకీయాల్ని కుల వ్యవస్థల్ని అడ్డు పెట్టుకొని ఈ జగన్ బాబు చేసేటటువంటి, జగన్ రెడ్డి చేసేటటువంటి అరాచకాల్లో ఇంకా కొట్టుకుపోవాలా రాష్ట్రం? ఆ మాత్రం కనీస విఘ్నత లేదా ఎవరికి? ఒక దళితుడు ఒక అమ్మాయి ఇద్దరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. ఆ అబ్బాయిని చంపేశారు. చంపినప్పుడు ఆ చంపిన దృశ్యాలను చూసి మాట్లాడినటువంటి మాటలు, ఎవరైనా సరే ప్రేమిస్తే నేను సహాయం చేస్తాను అన్నాడు తప్ప లేపుకొచ్చేయండి, ప్రేమించకపోయినా లేపుకొచ్చేయండి అనలేదు. ప్రేమించకపోయినా ఒక అమ్మాయిని బలవంతంగా తీసుకొచ్చేయండి అనలేదు.
అసలు ఎటు పోతున్నాం మనం? ఈ సమాజం ఎటు పోతుంది? కుల రొచ్చులో కొట్టుకుపోతామా? ఇంకా కుల పిచ్చితోటి ఇంకా తన్నుకు సస్తామా? మహాసేన రాజేష్ అనే వ్యక్తి కేవలం సామాన్యుడిగా ఉంటేనే జగన్మోహన్ రెడ్డిని నానా రకాలుగా మాట్లాడి ఆ జగన్మోహన్ రెడ్డి చేసే అరాచకాలని బయటికి పెట్టి ఈ రకంగా తన బండారం మొత్తం బయటికి లాగుతున్నాడు, తను చేసే ప్రతి ఒక్క పనిని విమర్శిస్తున్నాడు అని చెప్పి, అదే ఆ పర్సన్ అసెంబ్లీకి వస్తే తన గతి ఏంటి, తన బ్రతుకు బస్టాండ్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో రాజేష్ మహాసేన పైన చేస్తున్నటువంటి కుట్రలో భాగంగానే ఇవన్నీ జరుగుతున్నాయి. జన సైనికుల్ని తిట్టాడు, జన సైనికుల్ని తిట్టాడు అని జన సైనికులు ఆవేదన పడుతున్నారు కదా. రాజేష్ మహాసేన ఒకప్పుడు వైఎస్ఆర్సీపీకి కండువ కప్పాడు జగన్మోహన్ రెడ్డి. సరే, ఆ పార్టీ తరపున పనిచేశాడు. ఎందుకంటే ChandrababuNaidu గారి పైన చేసినటువంటి విష ప్రచారం ఏదైతే ఉందో, మాలలుగా ఎందుకు పుట్టాలనుకుంటారు, ఈ తప్పుడు ప్రచారం ఏదైతే ఉందో ఆ ప్రచారాన్ని నమ్మినటువంటి వ్యక్తి రాజేష్ మహాసేన. అందుకనే జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడ్డాడు రెండు వేల పంతొమ్మిదిలో. మరి అంత అండగా నిలబడినప్పుడు ఈ కులాలు, ఈ పార్వతీదేవిని అన్నయ్య దాదాపు ఏడు సంవత్సరాల క్రితం, దా పది సంవత్సరాల క్రితం కదా. మరి ఇప్పుడు అవన్నీ ఎందుకు చేస్తున్నారు? అప్పుడు తెలియలేదా వానికి, జగన్మోహన్ రెడ్డికి? జన సైనికుల్ని తిట్టాడు అంటే ఆ టైంలోనే ఒక జన సైనికుడి పేరుతోటి, అంటే జనసేన వాళ్ళు కామెంట్ చేసినట్లుగా రాజేష్ మహాసేనకి ఒక కామెంట్ పంపించారు. ఏంటి, మీ కులం వాళ్ళంతా ఒక వంద రూపాయలు ఇస్తే మీ పిల్లల్ని కూడా పడుకోబెడతారు, నేను పచ్చిగా చెప్తున్నాను, ఎందుకంటే మీరు పడి రొచ్చులో పడి కొట్టుకుపోతున్నారు కాబట్టి ఈ రకంగా మాట్లాడుతున్నాను. ఇలా అన్నారు కాబట్టి జన సైనికుల్లాగా, అంటే జనసేన వ్యక్తి ఎవరో పంపించినట్లుగా మీ వాళ్ళు, మీ ఆడవాళ్ళు ఇలాగా వంద రూపాయలు ఇస్తే వస్తారా నాయన అని కామెంట్ చేశారు కాబట్టి రాజేష్ మహాసేన ఆ రకంగా రియాక్ట్ అయ్యాడు. అప్పుడు అందరినీ తిట్టాడు. ఎవరినైనా సరే, ఏ కులపోళ్ళనైనా సరే ఆ మాట అంటే, సపోజ్ ఇప్పుడు ఎవరైతే హిందువులు, మేము హిందువులు అంటున్నారు, నేను హిందువునే, హిందువులు అని బాధపడుతున్నారో వాళ్ళని కూడా వాళ్ళని కూడా సేమ్ ఇదే పదజాలంతో ఒక పోస్ట్ పెట్టారనుకోండి, రియాక్ట్ అవుతారా అవరా? రియాక్ట్ అవుతారా అవరా? అవుతారు కదా. మరి రాజేష్ మహాసేన చేసింది కూడా అదే కదా. మరి అందులో తప్పేంటి? ఒక సామాన్యుడు, ఆ స్టేజ్లో ఉన్న వ్యక్తి ఒక సామాన్యుడు కష్టపడి ఒక ప్రభుత్వానికి ఎదురు తిరిగి అతను చేసే అరాచకాలను ఎండగడుతూ ఉంటే అది భరించలేక ఇతను మళ్ళా అసెంబ్లీకి వస్తే అసెంబ్లీకి వస్తే మా మమ్మల్ని నిలువున ఉతికి ఆరేస్తాడు, తన యొక్క మాటలతోటి చిత్రహింసలకు గురి చేస్తాడు అనే భయంతో కదా ఇవన్నీ చేపిస్తుంది జగన్ రెడ్డి. మరి ఈ మాత్రం విఘ్నత లేదా? అతను అన్న పదాలను పట్టుకుంటున్నాడు. ఎందుకు అన్నాడు, ఏమని అన్నాడు, దాని తాత్పర్యం ఏంటి, దాని సారాంశం ఏంటి, దాని అర్థం ఏంటి, ఇవన్నీ తెలీదా ఈ హిందూ సమాజాలకి, హిందూ సమాజ పెద్దలకి, మా సమాజ పెద్దలకి ఇవన్నీ తెలీదా? ఈ రోజుల్లో కూడా దళితుడు, కులాలు ఏంటండి ఇది? మనం ఎటుపోతున్నాం? మన నాగరిక ప్రపంచం ఇంత డెవలప్ అయినటువంటి ఈ ప్రపంచంలో ఇంకా కులాలు, మతాలు, రోచులు, రోస్టులు, రక్తాలు కోసి చూడండి, ఎవరి రక్తం ఏ కులందో చెప్పండి, చెప్పలేరు కదా. ఏంటి ఇదంతా అని సన్నాసుల్లాగా ప్రవర్తిస్తుంది తప్ప అడ్డుకోవటం ఏంది? మనకు కావాల్సింది ఏంటి? ఒక అరాచక ప్రభుత్వాన్ని దించాలి. ఇప్పుడు జనసేన వాళ్ళు కొంతమంది అంటున్నారు మేము ఓట్లేమో అటేస్తామని. ఉపయోగం ఏంటి? మరలా ఇదే రొచ్చులో కొట్టుకుపోవాలా రాష్ట్రం? ఆలోచించండి రా రేయ్.